రెడ్డి గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, revanth reddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి anumula revanth reddy గారు యాభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఏడో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddy గారు అందించిన అనేక సంక్షేమ పథకాల లబ్ధి పొందిన వారంతా కూడా ఇవాళ సబ్బండ వర్గాలు వారి యొక్క జన్మదిన వేడుకల్ని ఎంతో సంతోషంగా జరుపుకుంటా ఉన్నారు. ఒక చిన్న స్థాయి నుండి ఆయన ఒక జెడ్పీటీసీ స్థాయి నుండి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం అన్నది మామూలు విషయం కాదు. వారు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మంత్రివర్గంలో ఒక మంత్రిగా చేయలే, నేరుగా ముఖ్యమంత్రిగా ఎదిగిరు అంటే ఆ దాని వెనకాల ఆయన ఎంత శ్రమ ఉందో, ఎంత కఠోర దీక్ష ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా సిద్దిపేట రూరల్ మండలం, అర్బన్ మండలం, నారాయణరావుపేట మండలం, టౌన్ అందరం కలిసి మా కిసాన్ సెల్ అధ్యక్షుని తరఫున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, revanth reddy గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేవంత్ అన్న గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు ఆయన ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేస్తాడని ఆ ఎల్లో తల్లిని ప్రార్థిస్తూ ఈ సందర్భంగా రేవంత్ అన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
జై రేవంత్ అన్న, జై రేవంత్.
సిద్దిపేట పట్టణంలోని మన రూరల్ చౌరస్తాలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి anumula revanth reddy గారి యాభై ఏడవ జన్మదిన సందర్భంగా ఈనాడు కాంగ్రెస్ శ్రేణుల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన యొక్క ఆశయ సాధన కోసము ఈనాడు రాష్ట్రంలో రైతాంగానికి ముఖ్యమంత్రి అయిన తక్షణమే ఐదు వందలు సన్నబొట్లకు బోనస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆరు గ్యారంటీ పథకాలలో కళ్ళు లేని కబోదులకు కనబడతలేదు కానీ ప్రజలకు మాత్రము కనబడతా ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రేషన్ సన్న బియ్యం అయితేనేమి, మరి అదేవిధంగా ఉచిత మహిళా సోదరిమణులకు ప్రయాణ సౌకర్యం అయితేనేమి, ఐదు వందలకు గ్యాస్ అయితేనేమి, మరి అదేవిధంగా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంటే ప్రజ ఈ ప్రతిపక్షాలకు ఓర్వలేక కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రాష్ట్రం చేపడుతున్న సంక్షేమ పథకాలు ఈనాడు నిజంగా హర్షించదగ్గ విషయం. మొన్ననే సైక్లోన్ వచ్చి చాలామంది రైతాంగము సతమతమవుతున్న తరుణంలో ముందుగానే అధికారులకు అప్రమత్తం చేసి సైక్లోన్ను చాలా వరకు అరికట్టే ప్రయత్నంలో నిమగ్నమైనము. అయినా దురదృష్టవశాత్తు అది విపత్తు కాబట్టి ఎవరం ఏం చేయలేదు. ఈ దాన్ని కూడా ధాన్యము కొనే ఏర్పాటు చేయాలని చేయడము, ఈనాడు వర్షాలు తగ్గినాయి కాబట్టి రైతులకు కూడా కొద్దిగా సవినయం ఉన్నారు. వారికి కూడా అన్ని విధాల ప్రభుత్వము ఆదుకుంటుంది. ఈనాడు పోయినసారి సైక్లోన్ వచ్చినప్పుడు అయితేనేమి, ఈనాడు కూడా కేంద్ర ప్రభుత్వము ఏ మాత్రము కూడా రైతాంగంపై సుముఖతం చూపడం లేదు. ఏ మోడీ అయితే ప్రధానమంత్రి అయిన నుంచి రైతులపై కక్ష కట్టి ఢిల్లీ దర్బార్లోనే రైతులపై కేసులు చేయడము, మరి అదేవిధంగా నిన్న ఇవాళ తడిసి ధాన్యమైన పత్తి రేటును ఏదైతే మొత్తం కొనుగోలు లేకుండా ఏడు క్వింటాల తీసుకుంటామనడము చాలా సిగ్గుసేటు. ఏదైతే ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళు కేంద్రమును వెడలు వంచి దీన్ని పదిహేను క్వింటాల వరకు కొనుగోలు చేయాలని మేము వాళ్లకు ఒక సూచన చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈనాడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వము రైతాంగాన్ని నడ్డి విరిచిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఏ ధాన్యం నానితే దాని మీద తేమ శాతం అని ఐదు కిలోలు పది కిలోలు కట్ చేసిన సంఘటన వాళ్ళు ఇంకా రైతాంగంపై బొసలు కన్నీరు కార్చి రైతులను ఆదుకోవాలని చెప్తా ఉన్నారు. వాళ్లకు సిగ్గులేని దానికి నిదర్శనమని నేను వాళ్లకు చెప్తా ఉన్నాను.
రేవంత్ అన్న గారి నాయకత్వం.